తిరుమల తిరుపతి దేవస్థానం వారి శ్రీవాణి ట్రస్ట్ ద్వారా పెదపూడి మండలంలో పలు ఆలయాలకు నిధుల మంజూరు. తిరుమల తిరుపతి దేవస్థానం వారి శ్రీవాణి ట్రస్ట్ ద్వారా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం ఏపీ త్రయం రామేశ్వరం గ్రామంలో జమ్ములమ్మ తల్లి ఆలయానికి శ్రీ సిద్ధి వినాయక ఆలయ నిర్మాణానికి ఇరవై లక్షల రూపాయలు మంజూరైనట్లు జమ్ములమ్మ తల్లి ఆలయ చైర్మన్ దాసర సుబ్రహ్మణ్య చౌదరి, కొటికలపూడి నాగవెంకట గణేష్ తెలియజేశారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ ఏపీ త్రయంలో జమ్ములమ్మ తల్లి ఆలయం వంద సంవత్సరాల క్రితం నిర్మించడం జరిగిందని, కానీ ప్రస్తుత పరిస్థితుల్లో వరదల కారణంగా అమ్మవారి ఆలయం ముంపుకు గురై పూర్తిగా శిథిలావస్థకు వచ్చిందని, నూతన ఆలయ పునర్నిర్మాణం కోసం ఏపీ త్రయం రామేశ్వరం గ్రామ ప్రజలు అందరూ రామేశ్వరం సర్పంచ్ కొటికలపూడి చిన్నబాబును అడిగితే ఆయన ఎమ్మెల్యే డాక్టర్ సత్యసూర్యనారాయణ రెడ్డికి తెలియజేయగా జమ్ములమ్మ తల్లి ఆలయ నిర్మాణానికి పది లక్షలు, సిద్ధి వినాయక ఆలయానికి పది లక్షల రూపాయలు కొటికలపూడి చిన్నబాబు మంజూరు చేయించారని, ఈరోజు కొబ్బరికాయలు కొట్టి ముహూర్తం చేయడం జరిగిందని దాసరి సుబ్రహ్మణ్య చౌదరి, కొటికలపూడి నాగవెంకట గణేష్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రామేశ్వరం గ్రామ సర్పంచ్ కొటికలపూడి చిన్నబాబు, గాజుల మణికంఠ, వల్లు సత్యబాబు, గంగుమల్ల సుబ్రహ్మణ్యం, నక్కరాజు, పసల సురేష్, దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మీరు ఇలా రండి. ఆ పేరు గట్రా అన్నీ వాళ్ళు రాసుకుంటారేమో.
మనోహర బండి పాడేస్తాడు.
దాన్ని కొట్టే కొట్టరా. ఇంకేమన్నారా?
ఏపీ త్రయం మరియు రామేశ్వరం గ్రామ పుర ప్రజలందరికీ నా నమస్కారములు. ఏపీ త్రయం రామేశ్వరం గ్రామంలో కల ఆవు భూముల్లో కల జమ్ములమ్మ తల్లి అమ్మవారి ఆలయం గత వంద సంవత్సరముల క్రితం ఎప్పుడో నిర్మించడం జరిగినది ఎలాగని పెద్దలు చెప్పి ఉన్నారు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో వరదల కారణంగా అమ్మవారి గుడి పూర్తిగా మునకకు గురయ్యే గురయ్యి పూర్తిగా శిథిలావస్థకు వచ్చింది కనుక పునర్నిర్మాణం కోసం అచ్యుతాపుర త్రయం రామేశ్వర రామేశ్వరం గ్రామ ప్రజలందరూ మా ఎమ్మెల్యే గారు సూర్యనారాయణ రెడ్డి గారిని సంప్రదించి మాకు ఇలాగా గుడి కట్టుకోవడానికి మాకు ఫండ్స్ కావాలని మా రామేశ్వరం ప్రెసిడెంట్ గారు చిన్నబాబు గారి ద్వారాగా మేము రిక్వెస్ట్ చేసి ఉన్నాము. తదనుగుణంగా మాకు ఎమ్మెల్యే గారు మా చిన్నబాబు గారి ద్వారాగా, ప్రెసిడెంట్ గారు చిన్నబాబు గారి ద్వారాగా మాకు గ్రాంట్ పది లక్షల రూపాయలు గ్రాంట్ అమ్మవారి గుడికి శాంక్షన్ చేసి కట్టించుకోమని చెప్పి ఉన్నారు. దానికి అనుగుణంగా ఇవాళ కొబ్బరికాయలు కొట్టి ముహూర్తం మొదలు పెట్టడం జరిగింది.
నమస్కారం అండి. నా పేరు కొటికెలపూడి నాగవెంకట గణేష్. మాది రామేశ్వరం గ్రామం, పెదపూడి మండలం. ఈ గ్రామానికి ఆ, వినాయకుడి గుడి పునర్నిర్మాణం కోసం పది లక్షల గ్రాంట్ సహకరించి వచ్చిందండి ఈరోజు. దానికి కొబ్బరికాయ కొట్టి ఓపెనింగ్ ఓపెనింగ్ చేయడం జరిగిందండి. ఇది రావడానికి గల కారణం ఆ, రామేశ్వరం ప్రెసిడెంట్ గారు కొటికెలపూడి చిన్నబాబు గారు, అలాగే మా డాక్టర్ గారు సత్యసూర్యనారాయణ రెడ్డి గారి ద్వారా ఈ గ్రాంట్ రావడం అనేది ఈ రామేశ్వరం గ్రామం అభివృద్ధి జరగడానికి ఇంకా ఎంతో ఉపయోగపడుతుందండి. దీనికి ఆయనకి గ్రాంట్ ఇచ్చినందుకు మా ధన్యవాదాలు.